నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో సిల్వర్ మీద గోల్డ్ ఆర్నమెంట్స్ పోస్టింగ్ చేస్తున్నానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఇవి సిల్వర్ కలర్, సిల్వర్ మీద గోల్డ్ కలర్ ఆర్నమెంట్స్ కదా, ఏమన్నా క్వాలిటీ బాగోదు అని ఆలోచిస్తున్నారండి. క్వాలిటీ విషయంలో ఎలాంటి అబ్జెక్షన్ లేదండి. క్వాలిటీ కనుక బాగపోతే నేను ఎప్పుడు యూట్యూబ్లో అప్లోడ్ చేయనండి. నా దగ్గర కస్టమర్స్ యూట్యూబ్ నుంచి చాలామంది ఉన్నారు, వాళ్ళని ఎప్పుడు నేను డిసప్పాయింట్ చేయదలుచుకోలేదు. ఇంక ఇవి వచ్చేసి మనకి బ్యాంగిల్స్ అనమాట. బ్యాంగిల్స్ కొంచెం డిఫరెంట్ టైప్ ఐటమ్స్ పోస్టింగ్ చేస్తున్నాను ఈరోజు నా ఛానల్లో. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. స్పెషల్లీ సిల్వర్ మీద గోల్డ్ అనేసరికి కొంచెం కస్టమర్స్ ఆలోచిస్తారు. మీరు అలాంటి భయం ఏం పెట్టుకోవద్దు. చక్కగా నీట్గా మీరు ఆర్డర్ చేస్తే మీ కొరియర్ మీకు సేఫ్గా రీచ్ అవుతుంది. అది పక్కాగా నేను గ్యారంటీ ఉంటాను. ఐటెం కూడా చాలా బాగుంటుందండి. మనం గోల్డ్ ఆర్నమెంట్స్ ఎలా అయితే సేఫ్ చేసుకుంటామో ఈ సిల్వర్ మీద గోల్డ్ కవరింగ్ ఐటమ్స్ కూడా అలాగే సేఫ్ చేసుకోవాలి. సేఫ్ చేసుకుంటే పక్కాగా ఖచ్చితంగా నీట్గా మీరు ఎన్ని ఇయర్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంత బాగుంటాయి ఈ ఐటమ్స్. ఇంకా స్పెషల్లీ లేడీస్కి బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం. అందులో ఇది సిల్వర్ మీద గోల్డ్ కవరింగ్ ఐటమ్స్ కాబట్టి గోల్డ్కి ఏ మాత్రం తక్కువ లేకుంటే ఈ ఐటమ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. వెయిట్ కూడా దాని మీదే మెన్షన్ చేశాడు. బ్యాంగిల్స్ కాబట్టి స్పెషల్లీ దాని మీద సైజ్ అనేది కూడా మెన్షన్ చేశాడు. వెయిట్ వచ్చేసి ఇది 2.8 ఉంటుంది. 76 గ్రామ్స్ ఉంటుంది. బెంగాలీ బ్యాంగిల్స్ అనమాట. కొంచెం డిఫరెంట్ స్టైల్తో మనకి కెంపు పచ్చతో హైలైట్ చేశాడనమాట. క్వాలిటీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సింపుల్ బ్యాంగిల్స్ అనమాట. లక్ష్మీదేవిది ఇది వచ్చేసి simple bangles, white colour stones అనమాట. ఇంక ఇది వచ్చేసి స్క్రూ టైప్ బెంగాలీ బ్యాంగిల్స్ లాగా సైడ్ బ్యాంగిల్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇంక ఇది కూడా సైడ్ బ్యాంగిల్స్ అని అనమాట. లక్ష్మీదేవి కెంపు పచ్చ కొంచెం డిఫరెంట్ స్టైల్తో ఇది ఒక one more beautiful screw type bangles. ఇది వచ్చేసి నార్మల్ బ్యాంగిల్స్, నగిషీ బ్యాంగిల్స్ అనమాట. లక్ష్మీదేవి ప్లస్ ఫ్లవర్స్. ఇది కూడా ఓవెల్ షేప్లో మనకి లక్ష్మీదేవితో పేరప్ చేశాడు. ఇంక ఇది కూడా కెంపు పచ్చ లక్ష్మీదేవి 28 2.8 సైజ్. ఇంక ఇది వచ్చేసి లక్ష్మీదేవి సింపుల్ లక్ష్మీదేవి 2.6 గ్రామ్స్. ఇది కూడా నార్మల్ బ్యాంగిల్స్ అనమాట, 2.6 గ్రామ్స్. ఇది కూడా నార్మల్ బ్యాంగిల్స్ 78 గ్రామ్స్ 2.6 సైజ్ అనమాట. లక్ష్మీదేవి బ్యాంగిల్స్ సింపుల్గా ఉంటాయి బ్యాంగిల్స్ అనేది ఎవరు మిస్ చేసుకోకండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ ఎప్పుడైనా సరే మనం ఇలాంటి ఐటమ్స్ సేవ్ చేయాలంటే ఒక బాక్స్లో కాటన్లో పైన కింద కాటన్ పెట్టి మధ్యలో ఆర్నమెంట్ అనేది సేవ్ చేయాలి. లేకపోతే మనకి గోల్డ్ షాప్స్లో పింక్ కలర్ పేపర్ ఇస్తాడు. ఆ పేపర్ పైన కింద పెట్టి మిడిల్లో ఈ ఆర్నమెంట్స్ అనేది సేవ్ చేస్తే చక్కగా నీట్గా ఉంటాయి. మనం ఏదైనా ఫంక్షన్ కానీ ఎక్కడికైనా అకేషన్కి కానీ వెళ్ళినప్పుడు ఆ స్వెట్నెస్ అంతా చక్కగా ఒక టవల్తో క్లీన్ చేసేసి బయట ఆరేదాకా ఉంచి తర్వాత లోపల పెడితే ఖచ్చితంగా మీ ఐటమ్స్ అనేది పాడైపోవు. ఇలాంటి ఐటమ్స్ ఎప్పుడు బీరువాలో దాచిపెట్టద్దండి. 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ అయితే బీరువాలో పెట్టకూడదు. ఈ ఐటమ్స్ అయితే బీరువాలో పెట్టచ్చు. నేను చెప్పినట్టు పెడితే మీ ఐటమ్స్ ఎప్పటికైనా సేఫ్గా ఉంటే మీ కొరియర్ ఇంటికి వెళ్ళేదాకా నేను ఖచ్చితంగా గ్యారంటీగా మీకు ఆన్లైన్లో ఉంటాను.
చాలా గ్యారంటీగా, చాలా పక్కాగా, చాలా చక్కగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంక ఇది వచ్చేసి డాలర్స్ అనమాట. 23 గ్రామ్స్ అనమాట డాలర్స్. టోటల్ రామ్ పరివార్ ఉన్నారు. ఇది వచ్చేసి సింపుల్ రామ్ పరివార్, సింపులే కాదండి, సింగిల్ రామ్ పరివార్. చాలా బాగుంటుంది రామ్ పరివార్. ఇది మనం గోల్డ్ చైన్లో వేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి లార్డ్ వెంకటేశ్వర. ఎంత బాగుందో చూడండి. ఈ ధనుర్మాసంలో మనం వెంకటేశ్వర స్వామిని ఇలా చూస్తుంటే దర్శించుకోవడానికి కన్నులు సరిపోవన్నమాట, అంత చక్కగా ఉంది. ఇది కూడా రాముల వారు, లక్ష్మణుడు, సీత, టోటల్ రామ్ పరివార్ సెట్ అనమాట. కింద హనుమాన్ ఉన్నారు. 165 గ్రామ్స్ అనమాట. మీకు ఎలా కావాలంటే అలాగే ఇది గోల్డ్ చైన్లో వేసుకోవచ్చు, పూసల గొలుసుల్లో వేసుకోవచ్చు. ఇది 16 గ్రామ్స్ డాలర్, చాలా బాగుంటుందండి. కెంపు పచ్చతో హైలైట్ చేసి కింద బాల్ అనేది హైలైట్ చేసి దాని కింద గోల్డ్ కలర్ బాల్ అనేది హైలైట్ చేశాడు. పూసలు చాలా బాగుంటాయండి. కలెక్షన్ ట్రస్ట్గా ఉంటుంది మన పేజీలో ఐటమ్స్ అనేది. ఇది simple dollar plus simple ear rings అనమాట. సింప్లిసిటీ లైక్ చేసే వాళ్ళకి ఇదైతే చాలా బాగుంటాయండి. 21.5 గ్రామ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చి వంకి అండి. ఆ వంకి చూసారా ఎంత బాగుందో, 45.500 గ్రామ్స్. అసలు మనకి గోల్డ్కి ఏమాత్రం తక్కువ లేకుండా ఈ సిల్వర్ ఐటమ్స్ ఉన్నారు చూసారా. మేక్ చేసినందుకు హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు, సూపర్గా.